నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. ప్రపంచాన్ని వణికిస్తున్న భయంకరమైన వ్యాధుల్లో cancer కూడా ఒకటి. మద్యపానం, ధూమపానం చేసే వారిలో head and neck cancer ఎక్కువగా వచ్చే అవకాశాలున్నాయంటున్నాయి తాజా అధ్యయనాలు. అసలు ఈ head and neck cancer ఎందుకు వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఈ head and neck cancer రావడానికి గల కారణాలేంటి అనే ఎన్నో విషయాల గురించి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ స్వరూప గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. గుడ్ గుడ్, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను మేడం. మేడం, ఈ chest cancer, cervical cancer, lungs cancer అని విన్నాం, కానీ కొత్తగా ఈ head and neck cancer అని వినిపిస్తుంది, అంటే ఏంటి మేడం?
ఇప్పుడు బ్రెస్ట్, సర్వైకల్ క్యాన్సర్స్ అంటే ఆర్గన్ స్పెసిఫిక్ కాబట్టి సింగిల్ క్యాన్సర్గా చెప్పేయచ్చు. Head and neck cancers అంటే అందులో మెనీ సబ్సైట్స్ ఉంటాయి అన్నమాట. సో అందుకని అది కొత్త టెర్మినాలజీ, cancer కొత్త కాదు కానీ ఆ టెర్మినాలజీ కొత్త. So head and neck cancers అంటే మనకి దాంట్లో సబ్సైట్స్ ఉంటాయి. First oral cavity. Oral cavity అంటే నాలుక, దవడ, దవడ లోపల మ్యూకోజా అంటాం కదా అది, చిగుళ్ళు, తర్వాత అంగడి, ఇవన్నీ ఓరల్ క్యావిటీలోకి వస్తాయి. ఓరోఫారింక్స్ అంటే నాలుక వెనక భాగం, టాన్సిల్స్, ఇవన్నీ కూడా ఓరోఫారింక్స్లోకి వస్తాయి. అదేవిధంగా లారింక్స్, స్వరపేటుక అంటుంటాం కదా, లారింక్స్ cancer. తర్వాత ఫుడ్ పైప్ అంటే ఫుడ్ పైప్ పైన పోర్షన్లో ఫారింక్స్ అనేది ఉంటుంది. సో ఆ ఫారింక్స్కి సంబంధించిన క్యాన్సర్స్ ఉంటుంటాయి. So head and neck cancer అనగానే మనకి సలైవరీ గ్రంథులు క్యాన్సర్లు కూడా ఉంటాయి. తర్వాత థైరాయిడ్ క్యాన్సర్స్, అదే పారానేజల్ సైనసెస్ అంటాము, వాటి క్యాన్సర్స్, ఇలా రకరకాల క్యాన్సర్స్ ఉంటాయమ్మా. సో ఒకటి అని చెప్పటానికి అవ్వదన్నమాట. సో ఇవన్నిటినీ కలిపి కంబైన్డ్గా హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ అనే టెర్మినాలజీ వాడటం జరుగుతుంది.
మరి ఈ cancer రావడానికి ముఖ్య కారణము అంటే ఏం చెప్తారు?
ముఖ్య కారణం అంటే ninety percent of the times smoking habits అమ్మ. స్మోకింగ్, టొబాకో చీవింగ్, ఇలాంటివన్నీ అలవాట్లు, చెడు అలవాట్లు ఎక్కువ కారణం అనమాట. తర్వాత కొద్ది రకా కొద్ది రకాలైన ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. హెచ్పివి ఇన్ఫెక్షన్, హెచ్పివి ఇన్ఫెక్షన్ అనేది మనం సర్వైకల్ క్యాన్సర్స్లో కూడా చెప్పుకుంటూ ఉంటాము. తర్వాత జెనెటిక్గా చాలా రేర్గా అంటే less than five percent of the cancers జెనెటిక్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మనకి బాడీలో సెల్స్ పెరుగుదలకి చెక్ పాయింట్స్ ఉంటాయి, కొన్ని మాలిక్యూల్స్ పీ ఫిఫ్టీ త్రీ అని కానీ ఆర్బీ అని కానీ. ఎప్పుడైతే ఈ చెక్ పాయింట్స్ మనకి డిఫెక్టివ్గా పనిచేస్తున్నాయో అధీనం తప్పి cancer కణాలు పెరిగి క్యాన్సర్గా వృద్ధి చెందుతూ మార్పు చెంది cancer తయారవుతుందన్నమాట.
ఈ స్మోక్ చేయడం కానీ డ్రింక్ చేయడం వీటి వల్ల కూడా అంటే నాలుకకి కానీ చిగులకు కానీ cancer వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
అవునమ్మా. జనరల్గా మనం ట్రెడిషనల్ టీచింగ్ ఏంటంటే ఫైవ్ ఎస్ అని చెప్తాము. The ఎట్లా అంటే స్మోకింగ్ ఒకటి, స్పిరిట్స్ అంటే ఆల్కహాల్, తర్వాత షార్ప్ టూత్, బాగా ఎక్కువ దవడ మ్యూకోజాని ఇరిటేట్ చేస్తూ షార్ప్ టూత్ ఉన్న వాళ్ళల్లో కూడా, ఇబ్బందులు ఉన్న వాళ్ళల్లో కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అండ్ సబ్మ్యూకోజల్ ఫైబ్రోసిస్ అని అంటాము. ఎక్కువగా స్పైసీ ఫుడ్ తీసుకొని లేదా అలవాట్లకి, ఈ చెడు అలవాట్లకు గురవుతున్న వాళ్ళల్లో ఈ లోపల దవడ లోపల మ్యూకోజా అంతా కూడా గట్టిపడిపోతుంది అనమాట. దాన్ని సబ్మ్యూకోజల్ ఫైబ్రోసిస్ అంటాం. సో అట్లాంటివి వచ్చిన వాళ్ళల్లో కూడా cancer రిస్క్ అనేది ఉంటుంది. తర్వాత కొంతమందిలో తెల్లబడటము, తెల్ల పొరలాగా ఫార్మ్ అవటము నాలుక మీద కానీ దవడ లోపల చర్మం మీద కానీ. ఇంకొకటి ఏంటంటే రెడ్ ప్యాచెస్ లాగా ఫార్మ్ అవటము, సో దాన్ని ఎరిథ్రోప్లేకియా అంటాము. తెల్ల ప్యాచెస్ని లూకోప్లేకియా అంటాము. సో అవి కూడా తర్వాత తర్వాత క్యాన్సర్గా మారే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఎక్కువగా చెడు అలవాట్లు కారణంగా మనకి ninety percent of the time cancer అనేది, ఈ నోటి క్యాన్సర్లు అనేవి వస్తుంటాయమ్మా.
ఈ రకం క్యాన్సర్ని గుర్తించడం అంటే ఎలా అంటే ఎలా గుర్తిస్తారు? ఏమైనా లక్షణాలు కనిపిస్తాయంటారా?
సో చాలామంది ఏంటంటే బ్రష్ చేసుకునేటప్పుడు కూడా చిన్ని చిన్ని మానని పుండులు లాంటివి కనపడుతుంటాయి. సో అల్సర్స్, మానని అల్సర్స్ చిన్న చిన్నవైనా కానీ అవి నొప్పి పుట్టవు కాబట్టి సర్వసాధారణంగా నెగ్లెక్ట్ చేస్తుంటారు. అట్లా కాకుండా మనం చిన్నవి ఏమన్నా చూసుకున్నప్పుడు అవి ఇమీడియట్గా డెంటిస్ట్ దగ్గర కానీ ఫ్యామిలీ ఫిజిషియన్ దగ్గర కానీ చూపించి మనం ఆ cancer అనే లక్షణాలు వాళ్ళకి ఏమైనా కనబడుతున్నాయంటే వెంటనే ఆంకాలజిస్ట్కి రిఫర్ చేస్తుంటారనమాట. సో ఫస్ట్ ఇనీషియల్ స్టేజ్లో నొప్పి అనేది ఉండదు. తర్వాత తర్వాత నరాన్ని ఏమైనా నొక్కుతున్నా లేదంటే అది స్కిన్ దగ్గరకు వచ్చి ఫిస్టులా లాంటివి ఫామ్ అయినా స్కిన్ పుండు పడిపోతుంది అనమాట. లోపల దవడ పైన మ్యూకోజాలో కానీ మనకి గ్యాప్స్ అనేవి వస్తుంటాయి. అండ్ నాలుక కదలికల్లో ఇబ్బందులు ఉంటాయి. తర్వాత ఫారిన్ బాడీ సెన్సేషన్ అంటాము. ఎప్పుడైనా గొంతు వెనకాల క్యాన్సర్లు ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు మింగినా ఎంత మింగినా ఏదో లోపల ఉంది అన్న ఇబ్బంది అయితే పడుతుంటారు పేషెంట్స్. మింగటంలో ఇబ్బంది పడతారు. తర్వాత మాట్లాడటంలో వాయిస్ బొంగురు పోతుంది చాలామందికి స్వరపేటిక క్యాన్సర్లు ఉన్న వాళ్ళల్లో. తర్వాత మెడ దగ్గర గడ్డలు కనబడుతుంటాయి, చిన్నవైనా కానీ పెద్దవైనా కానీ మెడ దగ్గర గడ్డలు ఉంటాయి. వాయిస్లో మార్పులతో తో పాటు మనకి మనం ఊపిరి తీసుకునేటప్పుడు కొద్దిగా నేసల్ బ్లాక్స్ ఉన్న వాళ్ళకి నేసోఫారింక్స్ అని నోస్ వెనకాల ఒక బాక్స్ లాంటి స్ట్రక్చర్ ఉంటుందన్నమాట. ఆ ఆ క్యాన్సర్లలో కూడా మనకి ఊపిరి తీసుకోవటం ఇబ్బంది కానీ లేదంటే బ్లాక్ సెన్సేషన్ కానీ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి రక్తం రావటము ఇట్లాంటివి ఉంటాయి.
ఏ పరీక్షలు చేయడం ద్వారా దీన్ని గుర్తించవచ్చు అంటారు?
ఫస్ట్ సిటీ స్కాన్, ఎంఆర్ఐ ఇవన్నీ ఇమేజింగ్ అంటాం అనమాట. సో స్కానింగ్స్ పరంగా ఇవి చేయిస్తూ ఉంటాము. మనకి సిటీ స్కాన్ ఎప్పుడు కూడా బోన్ క్లియర్గా తెలుస్తుంది. తర్వాత గడ్డలు అన్నాం కదా, క్యాన్సర్లో ఎక్కడున్నా కానీ ఆ దగ్గరలో ఉన్న లింఫ్ గ్రంథులు అనేవి ఉబ్బుతుంటాయి. సో ఆ గడ్డలు ఎంత సైజు ఉన్నాయి ఏంటి అన్నది క్లారిటీ రావడానికి సిటీ స్కాన్ మనకి ముఖ్యంగా ఉపయోగపడుతుంది. ఎంఆర్ఐ స్కాన్ అన్నది మనకి టంగ్ లోపల ఎక్కడైనా లీజన్స్ ఉన్నప్పుడు టంగ్ ఇంకా ప్రాపర్గా డిలినియేషన్కి కావాలంటే ఎంఆర్ఐ స్కాన్ ఉపయోగపడుతుంది అనమాట.
ఈ వ్యాధి అనేది వంశపారపర్యంగా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఉన్నాయమ్మా, చాలా తక్కువ, less than five percent of the కేసెస్లో మనం ఈ head and neck cancers అనేవి జన్యు పారంపర్యంగా వచ్చేవి గమనిస్తుంటాము. మామూలుగా ఏంటంటే అలవాట్లే దీనికి ముఖ్యమైన కారణం. తొంభై పర్సెంట్కి పైగా అలవాట్లే ముఖ్యమైన కారణం అనమాట. ఇప్పుడు ఈ స్మోకర్స్ వీళ్ళంతా ఉంటారు కదమ్మా, స్మోకర్స్లో మనకి almost thirty times increased risk ఉంటుందన్నమాట. నాన్ స్మోకర్స్ కంటే కూడా ఈ క్యాన్సర్లు వచ్చే అవకాశాలు థర్టీ ఫోల్డ్ ఇంక్రీజ్డ్ రిస్క్ ఉంటుందన్నమాట. అదే కాకుండా ఇప్పుడు మన స్మోకర్స్ నాన్ స్మోకర్స్ కంపేర్ చేసినట్లయితే almost fifty percent, around forty eight to fifty percent smokers ఏదో ఒక టైంలో లైఫ్లో క్యాన్సర్కి గురయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే నోటి క్యాన్సర్లనే కాదు, స్మోకింగ్ వల్ల వచ్చే వేరే రకమైన ఏ క్యాన్సర్లైనా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
ఒక వ్యక్తికి వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత వారికి చికిత్స ఏ విధంగా ఉంటుందంటారు?
ఓకే, ఫస్ట్ వ్యాధి నిర్ధారణ అన్నది మనం బయాప్సీ ముక్క పరీక్ష ద్వారా చేస్తామమ్మా. అంటే మనకి ఇమేజెస్ వీటన్నిటిలో కూడా ఎంత క్లారిటీ వచ్చినా కానీ ముక్క పరీక్ష లేనిది అది cancer అని చెప్పి చెప్పడానికి అవ్వదన్నమాట. సో ఫస్ట్ ముక్క పరీక్ష చేస్తాము. ముక్క పరీక్ష అది మైక్రోస్కోప్లో గమనించి వాళ్ళు cancer అని పెథాలజిస్ట్ రిపోర్ట్ ఇచ్చినాక మేము ట్రీట్మెంట్ అన్నది మొదలు పెట్టాల్సి వస్తుంది. సో ట్రీట్మెంట్ మొదలుపెట్టే ముందు మనకు కొన్ని ఇన్వెస్టిగేషన్స్ అవసరం. సో ఫస్ట్ స్టేజింగ్ వర్కప్ అన్నది చేస్తాం. అంటే ఎక్కడికైనా స్ప్రెడ్ అయిందా లేదా లోకల్గానే డిసీజ్ ఉందా, ఇది మనకి ట్రీట్మెంట్ ప్లానింగ్లో చాలా ఇంపార్టెంట్ స్టెప్. సో ఇప్పుడు మనకి పెట్ స్కాన్ అన్నది ఉంది కాబట్టి జనరల్గా పెట్ సిటీ అడ్వైస్ చేస్తే ఇంకెక్కడికైనా పాకిందా వేరే ప్రదేశాల్లో లంగ్స్లో కానీ ఇంకెక్కడైనా ఉందా అన్నది మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అండ్ స్టేజ్ని బట్టి మనం ట్రీట్మెంట్ అన్నది ప్లాన్ చేసుకుంటాం అనమాట. సో అర్లీ స్టేజెస్లో అయితే మనం సింగిల్ మొడాలిటీ ట్రీట్మెంట్ ఉంటుంది, ఎయిదర్ సర్జరీ కానీ రేడియేషన్ కానీ. సో లేట్ స్టేజెస్లో అంటే థర్డ్ ఫోర్త్ స్టేజెస్లో డ్యూయల్ మొడాలిటీ అంటే combination of radiotherapy and chemotherapy ఉంటుంది. లేదా ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్ అయితే ఎక్కువ శాతం సర్జరీకి వెళ్ళిన తర్వాత రేడియేషన్ కానీ అవసరమైతే అవసరాన్ని బట్టి కీమోథెరపీ ఇవ్వటం కానీ జరుగుతుంటుందమ్మా.
ఇందాక మీరు ముక్క పరీక్ష అన్నారు కదా, శాంపుల్ని ఎలా సేకరిస్తారు?
సో పంచ్ బయాప్సీ అనేది చేస్తారు జనరల్గా. ఇప్పుడు ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్ అన్నది ఎడ్జ్ వెడ్జ్ బయాప్సీస్ కూడా ఉంటుంటాయి అన్నమాట. సో టిష్యూ ముక్క అనేది ఒక నార్మల్ మ్యూకోజాతో పాటు ఆ క్యాన్సర్లా కనిపించే ఆ పుండు ఏదైతే ఉందో దాని నుంచి సేకరిస్తారమ్మా. సో రెండు మనం కంపేర్ చేసి చూస్తాం. మైక్రోస్కోప్లో మనకి నార్మల్ ఉంటుంది, క్యాన్సర్గా ఆ పుండు ప్రదేశం అంతా కూడా ఉంటుందన్నమాట. సో అది చూసినప్పుడు అందులో కణజాలం యొక్క తేడాలని బట్టి మనం cancer అని చెప్పేసి పెథాలజీ వాళ్ళు నిర్ధారిస్తారు.
ఇప్పుడు ఈ cancer అనేది స్టేజ్ వైజ్గా ఉంటాయంటారా?
స్టేజెస్ వైజ్గా మనం దాన్ని స్టేజ్ వర్కప్ చేసుకుంటామమ్మా. ఫస్ట్ వచ్చిన కానీ బయాప్సీ అవ్వగానే ఏ స్టేజ్లో ఉంది ఏంటి అన్నది పెట్ స్కాన్ ఇవన్నీ చేసి మనం స్టేజెస్ గుర్తించ గుర్తించడం జరుగుతుందన్నమాట. సో స్టేజ్ని బట్టి మనకి ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేసుకుంటాము.
ఈ సర్జరీస్ చేయడం వల్ల దీనిని నివారించవచ్చు అంటారా?
సర్జరీ చేయటం వల్ల నివారించలేమమ్మా. ఇప్పుడు ఎర్లీ స్టేజ్లో మనం కనుక గుర్తించగలిగితే సర్జరీ ఒకటి ఒక మొడాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్. సో కొన్ని ప్రాంతాల్లో అంటే నేను చెప్పినట్టు ఇందాక ఓరోఫారింక్స్ అని అన్నాం కదా ఇందాక, సో అది బేస్ ఆఫ్ the tongue, అంటే మనకి టంగ్ వెనకాల పోర్షన్ కానీ టాన్సిల్స్ కానీ వీటిలో సర్జరీ చేయటం కష్టం అనమాట. అంటే వాటి ఫంక్షనాలిటీని ప్రిజర్వ్ చేస్తూ మనం సర్జరీ చేయటం చాలా కష్టం అవుతుంది ఆ ఏరియాలో. సో అట్లాంటి కేసెస్లో మనం రేడియేషన్ ట్రీట్మెంట్ ఇట్లాంటివి ఇవ్వచ్చు. అండ్ వేరే ప్రా ప్రాంతాల్లో మనకి ఇప్పుడు లారింగ్స్ అనేది ఉంటుంది, వాయిస్ ప్రిజర్వేషన్. మనకి ఈ కిందకి వెళ్ళే కొద్దీ ఫంక్షనాలిటీ ఎక్కువ ఇంపార్టెంట్ అనమాట. వాయిస్, స్పీచ్, స్వాలో ఇవన్నీ ఎక్కువ ఇంపార్టెంట్. ఈ పైన అంతా మనకి కాస్మెటిక్ డిస్ఫిగర్మెంట్ అనేది ఎక్కువ ఇంపార్టెంట్ అనమాట. సో సర్జరీ అప్పుడు తీసేసినా కానీ కాస్మెటిక్ రికన్స్ట్రక్షన్ చేయగలగాలి. అండ్ లోపల ఈ లోపల ప్రాంతాల్లో ఎప్పుడైనా మనం సర్జరీ చేయగలిగినప్పుడు అది వాయిస్ అంటే వాయిస్ ఉన్నప్పుడు, స్పీచ్ ఉన్నప్పుడు ఈ ప్రిజర్వేషన్, ఫంక్షనాలిటీ ప్రిజర్వేషన్ అన్నది ప్రాపర్గా మనం ఎవాల్యుయేట్ చేసుకొని చేయగలిగితే సర్జరీకి వెళ్ళటం, లేదంటే radiation. Most of the voice box cancers అంటే లారింగ్స్ క్యాన్సర్స్ అర్లీ స్టేజ్లో ఉన్నప్పుడు టీ వన్ టీ టూ అంటామన్నమాట, లెస్ దాన్ ఫోర్ సెంటీమీటర్స్ అట్లాగా ఎప్పుడు కూడా రేడియేషన్ ఇవ్వటం మంచి పద్ధతి లారింగ్స్ క్యాన్సర్స్లో. అండ్ లేట్ స్టేజెస్లో ఏంటంటే మనకి ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్ అయితే ప్రధానంగా సర్జరీకి వెళ్తుంటాయి. సర్జరీ అయిన తర్వాత ఆ రిపోర్ట్స్ని బట్టి మనం radiation plus or minus chemotherapy కూడా ఇవ్వాల్సి వస్తుంది. రిపోర్ట్స్లో మేమేం చూస్తామంటే జనరల్గా మెడికల్ ఆంకాలజీ వాళ్ళు ఏం చేస్తారంటే నోడ్స్ ఎక్స్ట్రా క్యాప్సులర్ ఎక్స్టెన్షన్ అన్నది చూస్తాము. అంటే ఆ నోడ్స్ పరిధి దాటి క్యాన్సర్ కణాలు బయట ఉన్నాయా అని చెప్పేసి చూస్తాము. ఇంకొకటి ఏంటంటే మార్జిన్స్, సర్జరీ చేసినప్పుడు మార్జిన్స్ అనేవి పాజిటివ్ వస్తున్నాయా, సో ఈ రెండింటిని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది కీమోథెరపీ పరంగా ప్లాన్ చేసుకుంటాము. సో ఎప్పుడైతే టీ త్రీ టీ ఫోర్ ఇట్లా ఫోర్ సెంటీమీటర్స్ దాటి ట్యూమర్ అయితే ఉందో జనరల్గా సర్జరీ అయిన తర్వాత కూడా రేడియేషన్ అవసరం ఉంటుందన్నమాట వారిలో. సో వెనకాల క్యాన్సర్స్ ఇందాక చెప్పుకున్నట్టు ఓరోఫారింక్స్, హైపోఫారింక్స్ ఇవన్నీ మనం ఫంక్షన్ ప్రిజర్వ్ చేయగలిగితే అప్పుడు లేజర్స్ ద్వారా కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన పద్ధతుల్లో లారింగ్స్ ప్రిజర్వేషన్ సర్జరీస్ అయితే ఏవైతే అంటున్నారో అవి చేయగలిగితే చేస్తారు. కాకపోతే ఎక్కువ ఇట్లాంటి ఏరియాస్లో మనం రేడియేషన్ ప్రిఫర్ చేయటం జరుగుతుందన్నమాట. ఇప్పుడు కొత్తగా వచ్చిన సర్జికల్ పద్ధతులు ఉన్నాయి కాబట్టి ఈ ఏరియాస్లో కూడా కొంత సర్జరీ చేయడానికి అవకాశం ఉంటుంది. బట్ మోస్ట్లీ ప్రిఫర్ చేసేదైతే రేడియేషన్ అన్నమాట.
మీరు రేడియోథెరపీ అంటున్నారు, కీమోథెరపీ అంటున్నారు, రెండు ఒకటి కాదా? ఒకవేళ కాకపోతే రెండింటి మధ్య తేడా ఏంటండి?
రేడియోథెరపీ, కీమోథెరపీ రెండు విధానాలు అమ్మ ట్రీట్మెంట్లో. These are two modalities, surgery, radiation, medical oncology. ఈ మూడు బ్రాంచెస్ మనకి వేరే వేరే మొడాలిటీస్ ఆఫ్ ట్రీట్మెంట్స్ అనమాట. సో ఇప్పుడు రేడియేషన్ అంటే ఎక్స్రే కిరణాల ద్వారా మనం ట్రీట్మెంట్ అందిస్తాం. మెడికల్ అని అంటే ఇంజెక్షన్ సెలైన్లో మిక్స్ చేసి మనం ఇంజెక్షన్స్ ఎక్కిస్తుంటాం పేషెంట్కి. ఇంజెక్షన్స్ cancer కణాలనే కాకుండా మన మామూలుగా బాడీలో కొద్దిగా నార్మల్ కణాలు కూడా ఉంటాయి కాబట్టి వాటి మీద కూడా ప్రభావం చూపిస్తుంది. సో రేడియేషన్ అన్నది cancer ట్యూమర్ ఉన్న ఏరియాకి మాత్రమే గైడ్ చేయగలిగేలాగా మనం ప్లాన్ చేసుకొని ట్రీట్మెంట్ ప్లానింగ్లో వేరే ఆర్గన్స్కి అది ఎంతవరకు వెళ్తుంది, ఎంత స్ట్రిక్ట్గా మనం కన్స్ట్రెయింట్స్ ఇవ్వగలుగుతున్నాము అన్నవన్నీ ప్లానింగ్లో చూసుకొని మనం ముందుకు వెళ్ళటం జరుగుతుందమ్మా. ఎక్స్రే ట్రీట్మెంట్ అన్నది రేడియేషన్, ఇంజెక్షన్ ట్రీట్మెంట్ అన్నది కీమోథెరపీ.
ఇప్పుడు ఈ రేడియేషన్ అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు, ఏవేవో అపోహలు ఉంటాయి. అంటే రేడియేషన్ తీసుకున్న వెంటనే ఇంకొక అవయవంకి ఏమన్నా అవుద్దేమో అని అపోహలు ఉంటాయి. అది ఎంతవరకు నిజమంటారు?
మరి రేడియేషన్ అంటే అది ఇప్పుడు మీరు ఎక్స్రే తీసుకొని ఉంటారు కదా, ఎప్పుడైనా నొప్పి పుట్టడం కానీ ఎప్పుడైనా ఇబ్బంది పడటం కానీ ఏమన్నా అయిందా? లేదు కదా, జస్ట్ టూ సెకండ్స్ x ray అంతే. ఇది సేమ్ ఎక్స్రే ట్రీట్మెంటే, మనం డ్యూరేషన్ పెంచుతాం అనమాట. స్ట్రాంగ్ ఎక్స్రే కిరణాలు, బట్ డ్యూరేషన్ మనం పెంచుతాము. ఒక ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్లో ట్రీట్మెంట్ ఉంటుంది మనకి. సో దానివల్ల మనకి పక్క ఆర్గన్స్ ఎఫెక్ట్ అవటం అనేది ఇదివరకు పూర్వకాలం మెషిన్స్తో అయితే కొద్దిగా ఎఫెక్ట్ పడుతుందన్నమాట. బట్ ఇప్పుడు వచ్చిన కొత్త లినాక్ మెషిన్స్ ఇవన్నిటితో, వీమ్యాట్ ఇవన్నిటితో ఏంటంటే మనం వీలైనంత వరకు ఓన్లీ ఆ cancer మీద కాన్సన్ట్రేట్ చేసి కిరణాలన్నీ కూడా దాని వైపే వెళ్ళేటట్టుగా మనం మలుచుకోగలుగుతున్నాం కొత్త రకమైన టెక్నాలజీతో. సో పక్కనుండే నార్మల్ ఆర్గన్స్ వీటన్నిటికి కూడా రేడియేషన్ ఎంత వెళ్తుంది, ఎంత వరకు వెళ్ళొచ్చు, ఇవన్నీ కూడా మనం డోస్ కన్స్ట్రెయింట్స్ అనేవి ఇస్తాం ముందుగానే. సో ప్లానింగ్ చేసి ఎంత డోస్ వెళ్ళాలి, ఎంత డోసు మనకి పక్క ఆర్గన్స్కి లిమిటెడ్గా ఎంత డోస్ వెళ్ళాలి, ఇవన్నీ ప్లాన్ ప్రకారంగా మనం చూసి యాక్సెప్ట్ చేసి ఆ ప్లాన్ని, సో దాని ప్రకారంగా ట్రీట్మెంట్ అనేది ముందుకెళ్ళటం జరుగుతుంది.
ఈ థెరపీ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల వ్యాధిని నయం చేయొచ్చు అంటారా?
అది ఎర్లీ స్టేజెస్లో ప్రజెంట్ చేస్తే కనుక మనకి క్యూర్ రేట్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉందమ్మా. Stage one and two almost stage త్రీలో కూడా మనం ఎక్కువగా క్యూర్ రేట్స్ అనేవి చూడొచ్చు. సో జనరల్గా క్యాన్సర్స్ అనేటప్పటికి ఏంటంటే ఫైవ్ ఇయర్ సర్వైవల్ రేట్స్ చెప్తుంటాం. సో స్టేజ్ వన్లో ప్రజెంట్ చేసిన వాళ్ళకి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర మేము ninety to hundred percent survival rates ఇస్తామన్నమాట. So stage two stage పెరిగే కొద్దీ మనకు ఆ సర్వైవల్ రేట్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. సో స్టేజ్ టూలో మనకి almost around seventy to eighty percent, sixty to seventy percent చెప్తుంటాము. స్టేజ్ త్రీలో అది కాస్త తగ్గుద్ది, ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ చెప్పటము. స్టేజ్ ఫోర్లో ఇంకాస్త తగ్గుద్ది, మనకు almost around ten to thirty percent చెప్తుంటాం అనమాట.
ఈ పేషెంట్ పరిస్థితిని బట్టి పేషెంట్కి సర్జరీ మరియు థెరపీ రెండు ఇవ్వడం వల్ల పేషెంట్కి ఏమైనా ప్రమాదకరంగా మారే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
సర్జరీ, రేడియేషన్ థెరపీ రెండు ఇవ్వటం వలన ప్రమాదం ఏమీ ఉండదమ్మా.
సర్జరీ చేసిన వాళ్ళల్లో ఇప్పుడు ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్ ఉన్నాయనుకోండి, సర్జరీ చేశాక కూడా వాళ్ళకి రేడియేషన్ అవసరం పడుతుంది. ఎందుకంటే నాలుగు సెంటీమీటర్ల మేర ట్యూమర్ ఉన్నప్పుడు కానీ, అది బోన్ ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడు, లింఫ్ నోడ్స్ అనేవి ఉన్నప్పుడు, వేరే రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా చూస్తుంటాం అనమాట. లింఫోవాస్కులర్ ఇన్వేజన్ అని ఉంటుంది, పిఎన్ఐ అని ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఆపరేషన్ చేశాక ఆ రిపోర్ట్ని బట్టి మనం డెసిషన్ తీసుకుంటాము. More than four centimetres tumours ఉన్న వాళ్ళలో జనరల్గా రేడియేషన్ అనేది ఇస్తుంటాము. And depth of the tumour ఎప్పుడైతే పది ఎంఎం మించి ఉంటుందో అప్పుడు కూడా రేడియేషన్ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది సాధారణంగా. సో రేడియేషను సర్జరీ తర్వాత ఇచ్చినా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది అనేది కలగదు. ఆ పోస్ట్ ఆప్ ట్యూమర్ బెడ్ అంతా కూడా మనం వ్యాధి తిరిగి రాకుండా ఉండటానికి, ఆ cancer కణాలు అనేవి మళ్ళీ తిరిగి రాకుండా ఉండటానికి ఎఫెక్టివ్గా మనం ట్రీట్మెంట్ ఇస్తున్నట్టు.
వ్యాధి ఏ స్టేజ్లో ఉన్నప్పుడు సర్జరీ చేస్తారు, ఏ స్టేజ్లో ఉన్నప్పుడు థెరపీ చేస్తారు, లేకపోతే రెండు చేయాలంటే ఏ స్టేజ్ వరకు వెళ్ళిండొచ్చు?
ఓకే ఓకే అమ్మా, ఇందాక మనం చెప్పుకున్నట్టు అర్లీ స్టేజెస్లో ఎప్పుడైతే అవి ప్రజెంట్ చేశారో ఎర్లీ స్టేజెస్లో మనం సింగిల్ మొడాలిటీ ఈదర్ సర్జరీ కానీ రేడియేషన్ కానీ ఉపయోగించి పూర్తిగా క్యూర్ చేసే అవకాశాలు ఉంటాయి. యాజ్ లేట్ స్టేజ్లో వాళ్ళు ప్రజెంట్ చేసినప్పుడు స్టేజ్ త్రీ, స్టేజ్ ఫోర్ ఇట్లాంటివి కంబైన్డ్ మొడాలిటీ యూజ్ చేయాల్సి ఉంటుంది. అంటే కీమోథెరపీ ప్లస్ రేడియేషన్ కానీ, సర్జరీ చేశాక రేడియేషన్ ప్లస్ కీమో ఇవ్వటం కానీ ఇట్లాంటివి ఉంటుంటాయి అన్నమాట. ఇది సబ్సైట్ని బట్టి మారుతూ ఉంటుంది. అంటే హెడ్ అండ్ నెక్లో నేను ఇందాక చెప్పినట్టు సబ్సైట్ వేరీ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నాసోఫారింక్స్ అని నేను బాక్స్ లైక్ స్ట్రక్చర్ అని చెప్పాను కదా, సో దానికి మాత్రం మనం కీమో రేడియేషన్ ఒకటే ట్రీట్మెంట్, ఎలాంటి సర్జరీ చేసే అవకాశం దానికి ఉండదన్నమాట. సో మనకి ఏ సైట్ cancer వస్తుందో ఆ హెడ్ అండ్ నెక్లో ఆ సైట్ ప్రకారంగా మనం ట్రీట్మెంట్ ప్లాన్స్ అనేవి మారుస్తూ ఉంటాం.
ఏ ఏ ప్రదేశంలో ఈ head and neck cancer రావచ్చు అంటారు?
అదే మళ్ళీ ఓరల్ క్యావిటీ, నాలుక, చిగుళ్ళు భాగము, అంగడి, తర్వాత మనకి టాన్సిల్స్ అని ఉంటాయి, టాన్సిల్స్, ఫారింక్స్ అని ఫుడ్ పైప్ ఇందాక చెప్పుకున్నట్టు, తర్వాత మనకి బేస్ ఆఫ్ the tongue అని అంటుంటాము. సో టంగ్ వెనకాల పోర్షన్ కానివ్వండి, ఫుడ్ పైప్ భాగాలు కానివ్వండి, స్వరపేటిక కానివ్వండి, నేజల్ క్యావిటీ అంటే మనకి నోస్ లో కానివ్వండి, తర్వాత పారానేసల్ సైనసెస్ అంటుంటాము అది కానివ్వండి, నోస్ వెనకాల ఉండే పోర్షన్ నేజోఫారింక్స్ అది కానివ్వండి. సో వీటన్నిటికీ ఎక్కడైనా మనం cancer కనిపించే అవకాశాలు ఉంటాయి. సలైవరీ గ్లాండ్స్, ఉమ్మి గ్రంథులు అంటుంటాం కదా, వాటికి కానీ, తర్వాత నెక్లో థైరాయిడ్ గ్లాండ్కి కానీ, దేనికైనా cancer వచ్చే అవకాశాలు ఉంటాయమ్మా.
మీరు సరైన స్టేజ్లో గుర్తిస్తే దీన్ని మనం పూర్తిగా నివారించవచ్చు అని అన్నారు. సో మనం గుర్తించాలంటే మనం సెల్ఫ్గా ఫస్ట్ మనం పరీక్షించుకోవాలి, ఇలా అయ్యింది ఇలా అలాంటి ఏమైనా లక్షణాలని తెలియజేస్తారా?
అదేమ్మా, ముందుగా మనం గుర్తించడం అంటే జనరల్గా ఏమవుతుందంటే ఇప్పుడు డెంటిస్టుల దగ్గరకో పుండు ఏదైనా వచ్చిందనుకోండి, ఎప్పుడైతే అది నొప్పి ఉందో వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. నొప్పి లేకపోతే ఏముందిలే ఇదేదో మామూలు ఇన్ఫెక్షన్ కావచ్చు అని చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. అట్లా కాకుండా ఏదైనా పుండు వచ్చి అది మానకుండా ఉండి నొప్పి లేనప్పుడు వెంటనే డెంటిస్టులను కానీ లేకపోతే ఫిజిషియన్స్ని కానీ కన్సల్ట్ చేసి దాని ప్రకారంగా మనం ఫర్దర్గా ఏమైనా అవసరమా అన్నది లక్షణాలను బట్టి వాళ్ళు చెప్పగలుగుతారు. సో అవసరమైతే ఆంకాలజిస్ట్కి రిఫర్ చేస్తుంటారు అనమాట. సో నోట్లో ఏదైనా తెలియని మనకి నొప్పి లేని పుండు కానీ లేకపోతే ఏదైనా ఫారెన్ బాడీ సెన్సేషన్, మింగినా ఏదో నోట్లో ఉన్నట్టే ఉంటుంది అన్నది కానీ, గొంతు బొంగురు పోవటము, లేకపోతే మింగటానికి ఇబ్బందులు రావటము, నోస్ బ్లాకింగ్ సెన్సేషన్ ఉండటము, మెడలో ఎక్కడైనా గడ్డలు కనిపించటము, గడ్డలు తగలడము చేతికి, ఇవన్నీ కూడా లక్షణాలుగా మనం గుర్తించి వెంటనే డాక్టర్ కేర్కి మనం అటెన్షన్ తీసుకుంటే దాన్ని బట్టి లక్షణాల తీవ్రతను బట్టి వాళ్ళు మనకి ఆంకాలజిస్ట్కి రిఫర్ చేయటం జరుగుతుంది.
ఇప్పట్లో ప్రతి ఒక్కరూ బయట చిరుతిండ్లు తింటూ ఉంటున్నారు ఎక్కువ. సో అలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా ఈ head and neck cancer వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇప్పుడు క్యాన్సర్కి మనం జంక్ ఫుడ్ వీటికి డైరెక్ట్ లింక్ అయితే మనం చెప్పలేమమ్మా. కాకపోతే ఏమవుతుందంటే ఈ ఎక్కువ high processed food, fatty foods, junk foods ఇవన్నీ బయట తీసుకున్నప్పుడు అవి రిపీటెడ్ ఆయిల్ హీటింగ్ జరుగుతూ ఉంటుంది ఇప్పుడు బయట ఫుడ్స్లో. అందులో ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో ఎప్పుడైతే ఈ అన్హెల్దీ ఫుడ్ తీసుకున్నారో ఎక్కువ ఒబిసిటీకి గురవటము, తర్వాత కార్డియోవాస్కులర్ మనకి ప్రాబ్లమ్స్ రావటము, ఇట్లా జనరల్ హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం అనేది ఉంటుంది. క్యాన్సర్కి సంబంధించి ఏం చెప్పాలంటే ఇప్పుడు ఎప్పుడైతే ఒబేసిటీ ఉందో లేదంటే ఫ్యాట్ డిపాజిషన్ ఉందో ఎప్పుడు కూడా మనకి ఫ్యాట్ టిష్యూ అనేది ఒక బ్యాలెన్స్ క్రియేట్ అవ్వ అవ్వాలన్నమాట బాడీలో. యాంటీ ఆక్సిడెంట్, ప్రో ఆక్సిడెంట్ ఈ బ్యాలెన్స్ ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో మనకి అది ఇన్ఫ్లమేషన్ అనే గ్రౌండ్ని సెట్ చేస్తుంది. Inflammation makes a ground for future cancer. So ఎక్కువ ఒబీస్గా ఉన్న వాళ్ళల్లో కానీ, లేదంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో, లేదంటే అన్హెల్దీ డైట్ తీసుకొని ఈ ఫ్యాట్ అక్యుములేషన్ ఉన్న వాళ్ళల్లో ఈ ప్రో ఆక్సి ఆక్సిడెంట్ ఎన్విరాన్మెంట్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఫ్రీ రాడికల్ డ్యామేజ్ ఎక్కువగా జరుగుతుంది. సో ఈ ఫ్రీ రాడికల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ సమ మోతాదులో ఉంటేనే మనకు ఆ బ్యాలెన్స్ అనేది నీట్గా కంటిన్యూ అవుతుంది. ఇందులో ఫ్రీ రాడికల్స్ అనేవి ఎక్కువైతే మనకి డిఎన్ఏ డ్యామేజ్కి గురవటం కానీ, ఆ డ్యామేజ్ దీర్ఘకాలికంగా క్యాన్సర్గా మారటం కానీ జరుగుతుంది. సో జనరల్ హెల్త్ కోసం కూడా మనం బెస్ట్ హైజెనిక్ హోమ్ ఫుడ్ తీసుకుంటే బెటర్. మనకి ఆయిల్స్ అవన్నీ కూడా రిపీటెడ్ హీటింగ్ జరిగిందో లేదో తెలీదు. సో ఈ processed foods, high fatty foods, high glycemic index foods general హెల్త్లో భాగంగా కూడా అవాయిడ్ చేస్తే మంచిది.
గర్భిణీల్లో కూడా ఈ cancer వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా? ఒకవేళ వస్తే వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు?
పర్టికులర్గా గర్భిణీ స్త్రీల్లో ఈ cancer రావటాన్ని గమనించలేదమ్మా. అయితే ఒకవేళ వస్తే కనుక మనం స్టేజ్ని బట్టే ప్రొసీడ్ అవుతూ ఉండాలి. జనరల్గా ఏంటంటే గర్భిణీ స్త్రీల్లో రేడియేషన్ అనేది ఇవ్వకూడదు.
సో రేడియేషన్ కాకుండా ఆల్టర్నేట్ ట్రీట్మెంట్స్ అనేవి మనం చూస్తూ ఉంటాం. ఫస్ట్ కీమోథెరపీ ఇచ్చి బేబీని డెలివర్ చేసి బేబీ స్టెరాయిడ్స్ ఇచ్చి లంగ్ మెచ్యూర్ అయిపోయి బేబీ డెలివరీ అయిపోయిన తర్వాత మిగతా ట్రీట్మెంట్ అంతా కూడా కంటిన్యూ చేసుకుంటాము. ప్రెగ్నెన్సీ టైంలో మాత్రం రేడియేషన్ అనే ట్రీట్మెంట్ కంప్లీట్గా అవాయిడ్ చేయడం జరుగుతుంది. సర్జరీ సెకండ్ ట్రైమిస్టర్లో ఉన్నప్పుడు చేస్తాం, అంటే మూడు నుంచి ఆరు నెలల లోపు సర్జరీ చేయగలిగితే సర్జరీ చేస్తాం. బట్ రేడియేషన్ మాత్రం ఇవ్వటానికి ఉండదు.
ఏ వయసు వారికి ఈ head and neck cancer వచ్చే ప్రమాదం ఉందంటారు?
వయసుతో సంబంధం లేదమ్మా. మనకి జనరల్గా ఈ అలవాట్ల వల్ల యంగ్ ఏజ్లో కూడా చూస్తున్నాము. ఇండియాలో ఏంటంటే మనం వరల్డ్లో ప్రపంచంలో చూసే కంటే ఒక టెన్ ఇయర్స్ ముందు ఇండియాలో క్యాన్సర్స్ డిటెక్ట్ అవుతున్నాయి. ఇప్పుడు మనం ఉదాహరణకి వరల్డ్లో అంతా కూడా నలభై యాభై ఏళ్లలో చూసే క్యాన్సర్స్ మనం ముప్పై ఏళ్ళకే చూస్తున్నాం. సో యంగ్ ఏజ్ గ్రూప్లో కూడా రావచ్చు. జెనెటిక్ క్యాన్సర్స్ అయితే మాత్రం ఇంకా అర్లీ ఏజ్లో ప్రజెంట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. బట్ ఏ ఏజ్లోనైనా బిట్వీన్ ట్వంటీ టు సెవెంటీ ఏ ఏజ్లోనైనా ఈ క్యాన్సర్లు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ మద్యపానం, ధూమపానం చేయడం వల్ల ఈ cancer ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయని అన్నారు. మరి ఒకవేళ మనకి స్వతహాగా అలవాట్లు లేకపోయినా మన జీవిత భాగస్వామికి అలాంటి అలవాట్లు ఉంటే మనకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఈ ప్యాసివ్ స్మోకింగ్ అని ఉంటున్నాం. అంటే పక్క వాళ్ళు స్మోకింగ్ చేసినప్పుడు ఆ స్మోక్ రెసిడ్యూస్ వెళ్ళి ఎయిర్లో కలవటము, లేదా ఇప్పుడు ఈ నాన్ లివింగ్ ఆబ్జెక్ట్స్ మీద ఆ రెసిడ్యూస్ అనేవి మిగిలిపోవటము, ఇట్లాంటివి కూడా హాని కలిగిస్తాయి అన్నమాట. సో స్మోకింగ్ వల్ల పక్క వాళ్ళకు కూడా ఆ ఎఫెక్ట్ పడే అవకాశాలు అయితే ఉంటాయి ఖచ్చితంగా.
ఈ ప్రిజర్వేటివ్స్ కూడా మద్యపానానికి ఏమాత్రం తీసిపో. సో అవి డ్రింక్ చేయడం వల్ల కూడా వస్తుందంటారా ఈ వ్యాధి?
ఇది స్మోకింగ్, ఆల్కహాల్ ఈ రెండు విడివిడిగాను కలిపి రెండు రకాలుగాను cancer కాజేషన్ నేనమ్మా. ఈ ఫీల్డ్ క్యాన్సరైజేషన్ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుందన్నమాట మనకి. అంటే ఎప్పుడైతే ఈ స్మోకింగ్తో పాటు ఆల్కహాల్ కూడా యాడ్ అవుతుందో మనకి ఆ కార్సినోజన్స్, అందులో హానికర పదార్థాలు అన్నవి ఈజీగా డిజాల్వ్ అయిపోతాయి. అండ్ అవి ఈజీగా డిజాల్వ్ అయ్యి మనకి cancer కారకాలు అనేవి మొత్తం లంగ్స్, అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ అంటాం, అంటే ఆ ఎయిర్వే మొత్తం కూడా మనకి ఆ cancer వచ్చే టెండెన్సీని అలా మార్పు చెందిస్తాయి అన్నమాట. తర్వాత తర్వాత అవి అదే డ్యామేజ్ కంటిన్యూస్గా జరుగుతూ ఉంటే క్యాన్సర్గా మార్పు చెందుతుంది. సో ఎప్పుడు smoking and alcohol both are risk factors for head and neck cancers అమ్మ.
మహిళల్లో కూడా ఈ head and neck cancer వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
మహిళల్లో కూడా మనకి head and neck cancers చూడొచ్చు. స్మోకింగ్ చేయలేదు ఎందుకు వచ్చింది ఇట్లాంటి క్వశ్చన్స్ అడుగుతుంటారు. అయినా కానీ స్మోకింగ్ చేయకపోయినా టొబాకో చీవింగ్ అనేది మనం మహిళల్లో చూస్తే పర్టికులర్గా ఎక్కువ ఉంటుంది. కొంతమందిలో ఏంటంటే మా అత్తగారు మాకు చెప్పారు ఇట్లా ఇది తంబాకు నవలమన్నారు అట్లాంటివి చెప్తూ ఉంటారు పేషెంట్స్, మేము కూడా షాక్ అవుతూ ఉంటాము. సో అట్లాంటివి వాళ్ళ ఫ్యామిలీలో ట్రెడిషనల్గా వస్తాయన్నమాట. తంబాకు నవలటము, ఇట్లా వక్క ఎక్కువ తీసుకోవటము, పాన్, గుట్కా ఇవన్నీ నవ్వులుతుంటారు. సో నవిలినప్పుడు ఆ మ్యూకోజా అన్నది దవడ లోపల మ్యూకోజా అన్నది కాన్స్టెంట్గా ఇరిటేట్ అవ్వటం మొదలు పెడుతుంది. సో ఆ ఇరిటేషన్ అనేది నెమ్మది నెమ్మదిగా క్రమబద్ధంగా చేస్తూ అలా లాంగ్ ఇయర్స్ పాటు అదే కంటిన్యూ అయితే అది ఇన్ఫ్లమేషన్ గా మారి నెమ్మదిగా ఆ డిఎన్ఏ కూడా మార్పు చెంది క్యాన్సర్గా అది రూపాంతరం చెందే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఈ మద్యపానం, ధూమపానం కాకుండా మరి ఏ ఇతర కారణాల వల్ల ఈ వ్యాధి సోకవచ్చు అంటారు?
హెచ్పివి ఇన్ఫెక్షన్ అని మనకి ఒక ఇన్ఫెక్షన్, మనం అది సర్వైకల్ క్యాన్సర్స్లో కూడా చెప్తామమ్మా కామన్గా. సో హెచ్పివి ఇన్ఫెక్షన్ అనేది ఉంటుంది. ఆ క్యాన్సర్ల వల్ల మనకి ఇన్ఫెక్షన్ బేస్డ్ క్యాన్సర్స్ అన్న వాటిల్లో H P V is the primary thing అనమాట. సర్వీక్స్లో కూడా అదే చూస్తుంటాము. సో ఇది సలైవా ద్వారా కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అండ్ అన్ప్రొటెక్టెడ్ సెక్సువల్ ఇంటర్కోర్స్ ద్వారా కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఈ ఇన్ఫెక్షన్ అన్నది వచ్చినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ రీత్యా డ్యామేజ్ జరిగినప్పుడు డిఎన్ఏకి, సో ఆ డిఎన్ఏ సెల్ డ్యామేజ్ అయినప్పుడు ఆ కన్సిస్టెంట్గా డ్యామేజ్ అనేది లాంగ్ ఇయర్స్ ఒక టెన్ ఇయర్స్తో పాటు అట్లానే నెమ్మదిగా డ్యామేజ్ జరుగుతూ జరుగుతూ ఉండి క్యాన్సర్గా రూపాంతరం చెందుతుంది అనమాట. అట్లాగా
శారీరకంగా కలవడం వల్ల కూడా ఈ కణాల మార్పిడి జరుగుతుందంటారా?
అంటే cancer సంబంధించి అది అంటువ్యాధి అయితే కాదు. సో ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవటం, cancer స్ప్రెడ్ అవటం అనేది ఉండదు, జరగదు. కాకపోతే ఇన్ఫెక్షన్స్ అనేవి స్ప్రెడ్ అవ్వచ్చు అన్నమాట. ఇప్పుడు హెచ్పివి ఇన్ఫెక్షన్ మనం ముందు చెప్పుకున్నట్టుగా పర్సన్ క్లోజ్ కాంటాక్ట్లో ఉన్నప్పుడు హెచ్పివి ట్రాన్స్మిషన్ అన్నది జరుగుతుంది. బట్ క్యాన్సర్స్ అయితే ఒకరి నుంచి ఒకరికి అవకాశం పాకే అవకాశం అట్లా ఏమి ఉండదు.
ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్ వల్ల ప్రతి ఒక్కరూ స్ట్రెస్కు లోన్ అవుతున్నారు. సో ఇలా స్ట్రెస్కు లోన్ అవ్వడం వల్ల కూడా కొంచెం తొందరగా ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉందంటారా?
స్ట్రెస్ వల్ల మనకి normal life style diseases, B P కానీ ఇట్లాంటివి జనరల్ హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది. సో స్ట్రెస్ వల్ల క్యాన్సర్స్ వస్తున్నాయి అన్నదానికి మనం కంక్లూజివ్గా చెప్పలేము. బ్రెస్ట్ క్యాన్సర్స్ వీటన్నిటిలో ఏంటంటే risk less than one percent అని చెప్పొచ్చు అనమాట. Relative risk less than one అని చెప్పేసి చెప్పొచ్చు. సో అదర్వైజ్ మనం కంక్లూజివ్గా స్ట్రెస్ వల్ల cancer వస్తుంది అన్నది చెప్పలేము. హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో ఎక్కువ చెడు అలవాట్ల వల్ల అది నైంటీ పర్సెంట్ వస్తుంది. సో చెడు అలవాట్లు నివారించుకోగలిగితే మనం almost ninety percent cancer burden అనేదాన్ని తగ్గించగలుగుతాము.
ఇలాంటి cancer వంటి వ్యాధుల బారిన పడకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు? ఎలాంటి ఆహారం తీసుకోవడం వల్ల మనిషి ఆరోగ్యంగా బ్రతకవచ్చు అంటారు?
సో ఇవి ప్రివెంటబుల్ అండ్ నాన్ ప్రివెంటబుల్ అని మనకు ఉంటాయమ్మా. అంటే ఇప్పుడు ఏంటంటే జెనెటిక్గా వచ్చే వాటిని ఎవరు కూడా ఏం చేయలేరు. సో జీన్స్ లోపం వల్ల వచ్చే క్యాన్సర్లని మనం ప్రివెంట్ చేయలేమన్నమాట. సో ప్రివెంటబుల్ అంటే మనం చెడు అలవాట్ల వల్ల వచ్చేవన్నీ నివారించుకోవచ్చు. చెడు అలవాట్లు అంటే మనకి ఇందాక చెప్పుకున్నట్టు స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, తర్వాత ఈ మల్టిపుల్ రిస్క్ బిహేవియర్ ఉంటుందన్నమాట. కొందరిలో మల్టిపుల్ పార్ట్నర్స్ ఉండటము, అట్లా రిస్క్ బిహేవియర్ ఉన్న వాళ్ళు కొంచెం రిస్క్ బిహేవియర్ తగ్గించుకోవటము, తర్వాత ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే క్యాన్సర్స్ నుంచి ఆ రకంగా మనం కొద్దిగా దూరంగా ఉండొచ్చు. అండ్ హెల్దీ లైఫ్ స్టైల్, మనం ఎక్సర్సైజ్ చేయటము, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండకపోవటము, సో క్యాలరీస్ కూడా మనం ఫ్యాటీ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోకపోవటము, హై షుగర్ డ్రింక్స్ తీసుకోకపోవటము, ఇవన్నీ కూడా మనకి జనరల్ హెల్త్లోనూ యాజ్ వెల్ యాజ్ cancer రాకుండా మంచి సెల్యులర్ ఎన్విరాన్మెంట్ బాడీలో ఉండేలాగా హెల్ప్ చేస్తుంది.
నిజంగా మేడం, మాకు చాలా విషయాలు తెలియజేశారు. ఇన్ని విషయాలు మాకు తెలియజేసినందుకు thank you so much.
Thank you అండి.
శరీరానికి శ్రమతో పాటు విశ్రాంతి కూడా అవసరం. చెడు అలవాట్లకు దూరంగా ఉంటే ఆరోగ్యంగా ఉండవచ్చని అంటున్నారు డాక్టర్ స్వరూప గారు. ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.